శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురం గ్రామంలో హేమ మండల సమాఖ్యలో ఈరోజు VOA సమావేశం ఏపీఎం ఆధ్వర్యంలో నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఏసీ హాజరయ్యారు మరియు ఎంపీడీఓ మునిస్వామి కూడా హాజరయ్యారు. ఇందులో హేమ మండల సమాఖ్య అధ్యక్షురాలు లలితమ్మ, ఏపీఎం తిప్పన్న, సిసి సన్నప్ప, లక్ష్మీ నరసింహప్ప, నాగరాజు, వీరేష్, భాస్కర్, అనిమేటర్లు తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమం 4వ తేదీన అమరాపురం మండలంలో వైఎస్ఆర్ ఆసరా సంబంధించినటువంటి చెక్కు పంపిణీ కార్యక్రమం అమరాపురం మండలంలో జరుగుతోంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు 2019 ఏప్రిల్ కన్నా ముందు ఎస్హెచ్జి సభ్యుల యొక్క బ్యాంకు లోన్లు ఏవైతే అంటే అప్పు నిల్వ మొత్తం ఏదైతే ఉందో ఆ మొత్తాన్ని నేను అధికారంలోకి వచ్చిన తర్వాత మాఫీ చేస్తానని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మహిళా సంఘాల సభ్యులకు 3 విడతలుగా మాఫీ చేసినటువంటి మొత్తాన్ని వారి యొక్క ఖాతాలో జమ చేయడం. ఇది నాలుగో విడత, ఆఖరి విడత కాబట్టి ఇది కూడా అమరాపురం మండలంలో మొత్తము సంఘాలు
895, 895.
అమరాపురం మండలానికి సంబంధించి 895 సంఘాలకి 7,43,80,000 రూపాయలు మొదటి విడత, రెండో విడత అంతే మొత్తం, మూడో విడత కూడా అదే మొత్తం, నాలుగో విడత కూడా 7,43,80,000 రూపాయలు ఆ 10,149 మంది మహిళలకు వారి యొక్క ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. కాబట్టి అందులో భాగంగా ఈ 4/3/2024 సోమవారం ఉదయం ఈ మండల సమాఖ్య ఆవరణం నందు ఒక పెద్ద బహిరంగ సభ నిర్వహించి అందులో ప్రజాప్రతినిధులు, మండల ప్రభుత్వ ఉద్యోగుల యొక్క సమక్షంలో మన యానిమేటర్ యొక్క ఆధ్వర్యంలో ఈ బహిరంగ సభ మనం ఏర్పాటు చేసినాము. దాన్ని విజయవంతం చేయడానికి మనం యానిమేటర్లందరూ వారి యొక్క శక్తివంచన లేకుండా కృషి చేసి ఆ విజయవంతం చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాము. దీన్ని మొత్తం అంతేకాదు, మన మహిళల యొక్క అవి నవరత్నాల్లో భాగంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారి మాట ప్రకారం ఈరోజు ఆసరా కార్యక్రమం జరుగుతోంది. ఈ నాలుగు విడతల వారి యొక్క రుణ మొత్తం పూర్తిగా ఈ నాలుగో విడతకి కంప్లీట్ అయింది. కాబట్టి మన మహిళా సంఘాల సభ్యులందరి తరఫున జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వకమైనటువంటి వందనాల్ని తెలియజేస్తూ, సోమవారం జరిగేటువంటి కార్యక్రమాల్ని మీరందరూ పాత్రికేయులు కూడా మీ వంతు సహకారంతో దిగ్విజయం చేస్తారని చెప్పేసి ఆశిస్తూ.